హాయ్ ఎవ్రీవన్, ప్రజెంట్ నేను రాజమండ్రి దగ్గర రాంబాబు అన్న డైరీ ఫామ్ దగ్గర ఉన్నాను. అన్న ఒకసారి డీటెయిల్స్ తెలుసుకుందాము. అన్న ఒకసారి వివరాలు చెప్పండి అన్న.
రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం అండి మాది. నా పేరు వచ్చి రాంబాబు అండి. మా దగ్గర తక్కువ రేటుకే ముర్రా గేదెలు దొరుకుతాయండి. తక్కువ రేటు ఎంత అంటే 90,000 కానించి 1,30,000, 1,40,000, 1,50,000 దాకా ఉంటుందండి. ట్రాన్స్పోర్టేషన్కి వస్తే 2 గేదెలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుని సరిపోద్దండి. అదే 3 గేదెలు కానీ పైన తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి. మీకు పాలు వేసానికి వస్తే మీకు 12 లీటర్ల కానించి 20 లీటర్లు ఇచ్చే గేదెలు మా దగ్గర ఉంటాయండి. అదే మీకు పాలు వేసానికి వస్తే 2 పూట్ల 3 పూట్ల పాలు చూసుకొని చెక్ చేసుకొని ఇక్కడ అన్నీ చూసుకొచ్చండి. ఇక్కడ మాకు రూమ్ ఫెసిలిటీ గట్రా ఇక్కడే ఉందండి. మీకు 2 పూటలు 3 పూట్ల చూసుకొని తోలుకెళ్ళొచ్చండి. అదే సూడి గేదె అయితే గుడ్లమ్మాయికి కానీ రొమ్ము కంప్లీట్ కానీ నీకు నెలలు 20 రోజులు గ్యారంటీ ఇచ్చి లెటర్ రాస్తామండి. మీకు ఇప్పుడైతే షెడ్లో అయితే 40-50 గేదెలు రెడీగా సేల్స్ ఉన్నాయండి. మీకు నిన్న దిగిన లోడు రూపకాసు రింగులండి, ఏమన్ క్వాలిటీ బర్రెలండి.
ప్రజెంట్ ఇప్పుడు గేదెల ధరలు ఎట్లున్నాయన్న? ఇప్పుడు వర్షాలు బాగా ఫుల్ పడుతున్నాయి కదా,
వర్షాల పుల్లు పడుతున్న నుంచి గేదె మీద 10,000 20,000 తగ్గినాయండి.
తగ్గింది.
తగ్గినాయండి.
ఇప్పుడు మీ డైరీ ఫామ్లో లీస్ట్ అంటే తక్కువలో తక్కువలో అంటే ఎన్ని లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉంటాయన్న?
మీకు తక్కువలో అంటే మీకు ఒక 6 లీటర్లు 12 లీటర్లు ఇచ్చే గేదెలు ఉంటాయండి తక్కువలో.
పూటకు 6 అట్లా.
అక్కడి నుంచి 8, 10 అలా ఇచ్చే గేదెలు ఉంటాయండి. ఏమైనా క్వాలిటీ బర్రెలు ఉంటాయండి. క్వాలిటీ నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది.
ధర ఎట్లుంటుంది అన్న?
ధర అయితే మీకు 90,000 కాడి నుంచి 1,30,000, 1,00,000, 1,10,000 అండి.
80కి అయితే లేవు. స్టార్టింగ్ 90 నుంచి ఉన్నాయా?
90 నుంచి ఉన్నాయండి స్టార్టింగ్.
స్టార్టింగ్ 90 నుంచి ఉన్నాయి.
90 నుంచి 1,00,000 ఉందండి, 1,10,000 ఉంది, 1,20,000 ఉంది, 1,30,000 ఉంది, 1,40,000 ఉంది, 1,50,000 దాకా ఉందండి.
ఓకే, ఎవరైనా సరే ఒకరు కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసుకోవాలంటే ఎన్ని గేదెలతో స్టార్ట్ చేసుకుంటే బెటర్ అన్న?
ఎన్ని గేదెలతో అంటే ఒక 5-6 గేదెలు పెట్టుకొని స్టార్ట్ చేసుకొని అన్నీ చూసుకొని మళ్ళీ అలా పెంచుకుంటూ వెళ్ళొచ్చండి.
పెంచుకుని ఒకటేసారి దండి పెట్టుకోవడం కంటే కొంచెం తక్కువ తక్కువలో వచ్చే.
పెంచుకుంటా తక్కువలో ఒక 5-6 గేదెలు పెట్టుకొని అక్కడి నుంచి అలా పెంచుకుంటూ వెళ్ళాలండి. పెంచుకుంటూ అలాగా చూసుకొని జాగ్రత్త చూసుకొని తీసుకెళ్ళి పెంచుకుంటూ వెళ్ళాలండి.
ఇక్కడ పాలు ఎవరైనా సరే కొనుక్కుని వచ్చిన వాళ్ళకు ఎన్ని పూట్ల పాలు చూసుకోవచ్చు అన్న? ఏమన్నా మీకు ఏమన్నా అంటే అడ్వాన్స్ రూపంలో ఏమన్నా 10,000 20,000 ఇచ్చిన తర్వాత
పాలు 2 పూటలు 100 రూపాయలు ఇవ్వచ్చండి. అడ్వాన్స్ 100 రూపాయలు ఇచ్చి మీకు 2 పూటలు 3 పూటలు పాలు చూసుకొని అన్నీ నచ్చి అన్ని విధాలుగా నచ్చితే తోలుకెళ్ళొచ్చండి.
100 రూపాయల మీదనే మీరైతే పాలు చూపిస్తారు.
పాలు చూపిస్తామండి.
ఎన్ని పూటలు కావాలి? 2 పూటలు కావాలంటే 2 పూటలు, 3 పూటలు.
2 పూటలు కలితే 2 పూటలు, 3 పూటలు కలితే 3 పూటలు 100 రూపాయలు పైన తీసుకొని మీరు చూసుకొని అన్ని విధాలుగా చూసుకొని అన్ని ట్రాన్స్పోర్ట్ ఇక్కడ పడుకొని అన్ని విధాలుగా చూసుకొని తోలుకెళ్ళొచ్చండి.
ఓకే, చూద్దాం ఒకసారి గేదెలు. ఇది ఎన్నో ఈత గేదెన్న?
ఇది రెండో ఈత అండి, ముర్రా అండి.
రెండో ఈత.
ఇదైతే మీకు 8 8 16 లీటర్ల గ్యారంటీ అండి.
ఇప్పుడు ఈయన అనేది ఈయనది ఏదో ఉందన్న దీనికి
నిన్న ఎనిమిదండి. ఇది దీని పేరు దీని దున్నపిల్ల అండి.
దున్న పిల్ల ఉంది.
నిన్న ఎనిమిదండి, 16 లీటర్ల గ్యారంటీ అండి.
ఎంత పడుతుంది అన్న ఇది రేటు?
దీని రేట్ వచ్చి 1,20,000 పడుతుందండి.
1,20,000.
1,20,000 పడుతుంది
హైయెస్ట్ రేట్ అయితే ఎంత ఉంటుందన్న మీ దగ్గర ఇప్పుడు?
అండి.
హైయెస్ట్ రేట్ ఎక్కువ రేట్ అంటే
హైయెస్ట్ రేటు 1,50,000, 1,60,000 దాకా ఉంటుంది.
1,50,000 1,60,000 కూడా ఉంటుంది.
ఇదన్న ఎన్నో ఈత అన్న?
ఇదైతే రెండో ఈత అండి.
రెండో ఈత.
ఇదైతే ఒక 7 7 14 లీటర్లు 15 లీటర్లు అవుద్దండి. ఇదైతే లక్ష రూపాయలు పడుతుందండి.
ఇప్పుడు నిండు సుడిదా అనేది? నిండు సుడిదా?
రూపకోసం రింగ్ అండి, మంచి క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ అండి.
నిండు సుడిదా?
ఆ నిండు చూడదండి, 2-3 రోజుల్లో ఈనేద్దండి.
2-3 రోజులు అని ఇప్పుడు గేదె ఈంతనే బాగా అంటే బాగా కొంచెం వీక్ అయిపోతుంది కదా, అంటే వీక్ అంటే
ఆ 2-3 రోజుల్లో ఈనేద్దండి. ఈంతే లీక్ అయిపోదండి, దాన్ని మనం మేపుని పెట్టి ఉంటుందండి.
మళ్ళీ రికవరీ కానీ ఎన్ని రోజులు పడుతుంది అన్న?
మళ్ళీ ఒక వారం రోజులు మళ్ళీ ఎకర అయిపోతుంది.
ఒక వారం రోజులు అయితే కొంచెం తక్కువ అయితే దాని తర్వాత
వారం రోజులు మళ్ళీ దానగడ్డ పెట్టుకుంటాం మనం, పచ్చగడ్డేసి మేపుకుంటాం. వారం రోజులు మనం మళ్ళీ రికవర్ అయిపోద్దండి, మన మామూలు పాల్లో పడిపోద్దండి.
నెక్స్ట్ ఇదన్న, ఇదే బ్రీడ్ అన్న?
ఇది జబ్బర్బాడి క్యాషింగ్ అండి. ఇదైతే 8 8 16 లీటర్లు ఇస్తుందండి.
8 ఉంది. ఎన్ని రోజులు టైం ఉందన్న దీనికి?
దీనికి ఇంకా 5-6 రోజులు ఉందండి.
5-6 రోజులు ఉంది.
5-6 రోజులు ఉంది.
నిండు సుడి గేదెలకు ఇక్కడ కొంటే గ్యారంటీ ఏముంటుంది అన్న?
నిండు సూటు గేదెలకి మీకు గుడ్ల మైక్ కానీ మామూలుగా మీకు రొమ్ము కంప్లీట్ కానీ మీకు అన్ని విధాలుగా గ్యారంటీ ఉంటుందండి. మీకు లెటర్ కాడ రాసిస్తామండి, అన్ని విధాలుగా మీకు హామీ ఇస్తామండి.
ఇదన్న, ఇదే బ్రీడ్ అన్న?
ఇది ఈనేసిందండి. ఇది దూడ పేదోడండి.
పేదోడు ఉంది.
ఇదైతే ఇప్పుడు 6 6 12 లీటర్లు వస్తుందండి.
ఇదెంత పడుతుంది అన్న రేటు?
ఇదైతే 90 పడుతుందండి, 90,000 పడుతుంది.
90 పడుతుంది.
స్టార్టింగ్ రేట్ ఇదేనండి. అదండి
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది అన్న మీ దగ్గర?
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. మన దగ్గర ఏమన్ క్వాలిటీ బర్రెలు ఉంటాయండి. రూపాయి రింగులు, మంచి క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ ఉంటుందండి.
నెక్స్ట్ ఇది ఇదేనా అవుతానా?
ఇది రెండో ఈత అండి.
ప్రజెంట్ అన్ని రెండు ఈతలు ఎక్కువ ఉన్నాయన్న?
రెండు ఈతలు ఎక్కువ ఉంటాయండి బాగానే. తొలిచూరులు ఎట్టమండి, పాలు గడ్డ ఇబ్బంది పెడతాయండి. తొలిచూరులు ఎట్టమండి. రెండో ఈత మూడో ఈతనండి. క్వాలిటీ బాగా నెంబర్ 1 అండి. నువ్వే చూడండి సార్, రూపాయి రింగు.
ఎంత పడుతుంది అనేది?
ఇదైతే 90,000 పడుతుందండి.
90,000 పడుతుంది.
90,000 పడుతుంది.
చూసుకోవచ్చు, 90,000 అంటే ఇది రేటు.
ఇది 6 6 12 లీటర్లు బ్యాలెంటరీ అండి.
అన్ని గేదెలు ఇక్కడ కావాల్సిన వాళ్ళు ఇక్కడ వచ్చి చూసి చెక్ చేసుకొని తీసుకోవచ్చు అనేసి అన్న అయితే చెప్తున్నారు. నెక్స్ట్ ఇది
ఇది నిన్న అమ్మకం అయిపోయిందండి, ఇప్పుడు వెళ్ళిపోతుందండి. తోలుకెళ్ళినాక తోలికి ఇప్పుడే 10,000 భజన ఇచ్చారండి.
పోయిందన్న? ఇది ఎంత పోయిందన్న?
ఇప్పుడు 1,00,000 రూపాయలకి వెళ్ళిందండి ఇది.
1,00,000 రూపాయలు.
1,10,000 భజన ఇచ్చారండి, ఇప్పుడు ఎక్కించిపోతారండి.
నేను అంచనా ప్రకారం ఎన్ని వచ్చు అనేది?
ఏంటి 4-5 రోజులు వారం రోజులు ఈనేద్దండి.
పాలు ఎన్ని వచ్చు అన్న?
పాలు అయితే ఒక 6 6 12 లీటర్లు అలా ఇస్తుంది.
6, 6, 12 ఇస్తుంది.
12 లీటర్లు, 13 లీటర్లు, 14 లీటర్లు లాగా ఇస్తుందండి.
ఎన్ని గేదెలు పోయినాయి అన్న? ఇప్పుడు వచ్చిన వాళ్ళు కొన్నారన్న?
ఏమండి
ఎన్ని గేదెలు కొన్నారా?
వచ్చిన వాళ్ళు ఒక 5 కేజీలు కొన్నారండి.
5 గేదెలు కొన్నారు.
5 ఆటలు కొన్నారండి.
ఏ ధరలలో కొన్నారా అన్ని?
వాళ్ళైతే 1,15,000, 1,30,000, 1,40,000లో కొన్నారండి. వాళ్ళు
1,30,000, 1,40,000, 1,10,000 అట్లా కొన్నారు.
కొన్నారండి.
మొత్తం 5 గేదెలు కొన్నారు.
5 కేజీలు కొన్నారు. ఇది వచ్చిన అతను ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి, ఫ్రీగా ఇస్తాం ట్రాన్స్పోర్ట్.
వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఎట్లుంటుందండి? ఇప్పుడు 5 గేదెలు కొన్నారా? ఫ్రీ వాళ్ళకు. ఓకే.
మీకు 3 కేజీలు కానీ 3 కేజీలు తీసుకున్నా ఫ్రీగా ఇస్తామండి. అదే 2 కేజీలు తీసుకుంటే డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి.
ఎంత దూరమైనా సరే డీజిల్ నిమిత్తం అమౌంట్ ఇస్తే సరిపోతుంది.
ఆ డీజిల్ కొట్టుకుంటే సరిపోద్దండి. 2 కేజీలు తీసుకుంటే, అదే 3 తీసుకుంటే ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ ఇస్తామండి. అదే
ఓకే. నెక్స్ట్ ఇది
ఇది బన్నీ అండి. ఇదైతే 10 10 ఇస్తుంది.
ఎంత రేట్ చెప్తున్నారు అన్నది?
ఇదైతే 1,30,000 పడుతుందండి బన్నీ.
1,30,000.
మీకు ఏమన్ క్వాలిటీ బర్రెలు అండి, ఏవి సైజ్ బర్రెలు అండి, క్వాలిటీ కాబట్టి నెంబర్ 1 క్వాలిటీ. మీకు అన్ని విధాలుగా హామీ.
అన్న కొంచెం క్వాలిటీలు తక్కువ అంటే ఏ టైంలో క్వాలిటీలు తక్కువ వస్తున్నాయి ఇప్పుడు? అంటే ఈ వర్షాకాలంలో క్వాలిటీలు ఎక్కువ ఉంటాయి, ఈనే గేదెలు కూడా ఎక్కువ ఉంటాయి ఇప్పుడు.
క్వాలిటీలు ఎక్కువ ఉంటాయండి, అన్ని బర్రెలు కలుస్తాయి కాబట్టి క్వాలిటీలు ఎక్కువ ఉంటాయండి. ఇప్పుడు మీకు అన్ని ఈనేసిన బర్రెలు కొన్ని ఉంటాయండి, సూడి కొన్ని ఉంటాయండి. మీకు అన్ని ఈనికలే తీసుకెళ్ళకూడదండి. ట్రాన్స్పోర్ట్లోని మీకు దూడలతో ఇబ్బంది అవుతుందండి. నా అనుభవంతో చెప్తున్నానండి. ఇప్పుడు ఒక 5 గేదెలు తీసుకున్నారనుకోండి, ఆ 3 గేదెలు చూడు 3 గేదెలు ఈనిక గేదెలు, 2 గేదెలు చూడు గేదెలు తీసుకోవాలండి. ఏంటంటే ట్రాన్స్పోర్ట్లో దూడగట మీకు నలక్కోకుండా మీరు ఇంటికి వెళ్ళి ఆ రెండు అని ఎంత అండి, ఈ 3 గేదెలు మీరు 3 గేదెలు ఈని సూడు గేదెలు 2 గేదెలు అవి తీసుకోవాలండి.
అని ఇప్పుడు చాలా వరకు గేదెలు కొన్ని గేదెలు దూడలు మర్చిపోవడం అట్లా చేస్తుంటాయి కదా, దానికి ఏదైనా ఉందన్న?
దూడలు మర్చిపోతాం చేస్తామంటే ఇప్పుడు ఒకళ్ళు ఏం చేస్తే తెలియక పాలు కావాలి మామూలు ఈయన గేదెలు అన్నీ తీసుకెళ్తుంటారండి. ఆ బండిలో యాన్లో వేసుకుని ఒక దూడ ఒకటి మారిపోయి ఒక దూడలు మరుతుంటాయండి. అలా కాకుండా మీకు 10 గేదెలు తీసుకున్నారనుకోండి, 5 గేదెలు సూడు గేదెలు, 5 గేదెలు ఎనిమిది గేదెలు తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ గట్రా బ్రహ్మాండంగా లెవెల్గా వెళ్తుందండి. మీకు సక్రంగా పాలు ఇస్తాయండి.
ఓకే, నెక్స్ట్ ఇదన్న ఈ గేదె దీని గురించి చెప్పండి.
ఇది అట ముర్రా అండి, ఊరు హర్యానా ముర్రా అండి. ఇది ఏమన్ క్వాలిటీ బర్రె అండి, రూపకోస రింగ్ అండి. ఇది అట 10-10 అవుద్దండి.
10 10 అవుతుందా?
ఇది 10-10 అవుద్దండి. ఒక 10 రోజులు టైం ఉందండి. ఇది అలా ఉంటుంది.
రెండు అవుతానండి నాది.
ఇది 2 ఈతనండి. ఇది 2 ఈతండి. ఇది 8-8 ఇస్తుందండి.
8 8.
8 లీటర్ల గ్యారంటీ.
ఎన్ని రోజులు టైం ఉందన్న దీనికి?
దీనికి వారం రోజులు టైం ఉందండి.
1 వీక్ టైం ఉంది.
వారం రోజులు టైం ఉందండి.
ఎంత చెప్తున్నారన్న రేటు?
ఇదైతే 1,00,000 రూపాయలు చెప్తున్నామండి.
1,00,000 రూపాయలు చెప్తున్నారు.
రూపాయి రింగ్ అండి, మంచి క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ అండి. ఏమన్ క్వాలిటీ బర్రెలు అండి. ఇది ఒక
అని ఇప్పుడు ఇవే ఒకవేళ ఎవరైనా సరే కస్టమర్ తీసుకుపోయిన తర్వాత పాలన్నీ చూసుకున్న తర్వాత ఈనిన తర్వాత ఎంతవరకు అవుతాయన్న నీ అంచనా ప్రకారం? సూడి మీద ఒక 5 నెలల సూడి మీద ఎవరైనా రైతు ఒకవేళ అమ్ముకోవాలనుకుంటే ఎంతవరకు అవుతాయన్న
అమ్ముకోవాలంటే మీకు 1,30,000 కొనుక్కుంటే 1,00,000 రూపాయలు వస్తుందండి.
5 నెలల సూడి మీద?
5 నెలలు చూడు మీద 1,00,000 రూపాయలు వచ్చేద్దండి. మేమే తీసుకుంటామండి. 3 నెలలు చూడు కడితే 1,00,000 రూపాయలు, ఇప్పుడు 1,30,000, 1,40,000, 1,50,000 తీసుకుంటే 1,00,000 రూపాయలు 3 నెలలు చూడు మీద మేమే తీసుకుంటామండి మళ్ళీ రిటర్న్. మీకు ఏం ఇబ్బంది ఏమి లేదు.
నెక్స్ట్ ఇదేనా?
ఇది బన్నీ అండి. ఇది బన్నీ అండి. ఇది గట మంచి క్వాలిటీ అండి. ఇది 8 లీటర్ల పాలు నమ్మకంగా ఇస్తండి. ఇది ఒక 20 రోజులు టైం ఉంటుందండి.
20 రోజులు ఉందా?
20 రోజులు టైం ఉంటుందండి.
దీనికి 20 రోజులు టైం ఉందనేసి చెప్తున్నారు.
ఇది 1,10,000 పడుతుంది. మీకు ఈనికలు ఉన్నాయండి, సూడి ఉన్నాయండి. మీకు అన్ని విధాలుగా పాలు చూసుకొని అన్నీ చేసుకొని ఇక్కడ రూమ్ ఫెసిలిటీ ఉందండి. రూమ్లో పడుకొని 2-3 పూట్ల చూసుకొని తోసెళ్ళొచ్చండి. అన్నిటికీ మీకు గ్యారంటీ లెటర్ రాసిస్తామండి. అన్నిటికీ హామీ ఇస్తామండి.
ఓకే, ఎవరికైనా సరే మీకు గేదెలు కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేసుకుని వచ్చి చూసి చెక్ చేసుకుని అన్ని రకాలుగా నచ్చితే కొనుగోలు చేసుకోవచ్చు అనేసి రాంబాబు అని అయితే చెప్తున్నారు. Thank you.